ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఘట్కేసర్ ఉమ్మిడి మండలం రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ రాలేదని, అది వచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు రుణమాఫీ రాక, రైతు బంధు పథకం రాక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేసిన రైతులు రైతులకు రెండు లక్షల రుణమాఫీ వచ్చేంత వరకు రీలే నిరాహార దీక్ష విరమించమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ. జై జవాన్, జై జవాన్, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. గోపాల్ రావేంద్ర నిరాశ.
గోపాల్ రావేంద్ర నిరాశ.
శోభారెడ్డి కొమ్మిడి. మా ఘట్కేసర్ మండలంలో ఏ రైతుకు కూడా రుణమాఫీ చేయలేదు. దానికోసం మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈరోజు రిలే నిరాహార దీక్షలాగా మొదలు పెట్టినాము. దానికి కొంచెం పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు, సతాయిస్తున్నారు. అయినా కూడా మేము రుణమాఫీ మా మా మండలం అమలు అయ్యే వరకు, మాకు రుణమాఫీ ఇచ్చే వరకు మేము ఈ దీక్షలను విరమించేది లేదు. ఎంత వరకైనా సరే వెళ్తాము. మనం సీఎం దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. మరి ఎమ్మెల్యేను ఎంపీ గారిని కూడా కలిసి వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నాము. ఈ మా మండలంలో ప్రతి ఒక్క రైతుకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి రెండు లక్షలు తీసుకుంటే వాళ్ళకి నాలుగు లక్షలు అయినాయి, కానీ ఇంతవరకు రుణమాఫీ కాలేదు. మరి ఇంత రైతులను గోసబెట్టే ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటారు? గద్దె ఎక్కే వరకేమే నేను అన్ని చేస్తాను, అన్ని హామీలు ఇస్తాము, గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని మర్చిపోతే ఎట్లా? రైతు కంట్లో కన్నీరు చూడకూడదండి. కంపల్సరీ మీరు రైతుకి రుణమాఫీ చేసి తీరాల్సిందేగా మొదటిసారిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.